ఎమ్మెల్సీ ఎన్నికలు ఎప్పుడైతే ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎప్పుడు ఎన్నికలు అయితే ఎట్లా ఎమ్మెల్సీ ఎన్నికలు గెలుచుకోవాలి, ఇప్పుడు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకి చెడ్డ పేరు వచ్చేటట్టు ఎన్ని విధాలుగా అయితే పన్నాగాలు పడాలనో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా పన్నాగాలు పడ్డారు. వచ్చి అక్కడ మిర్చి ఆట దగ్గర పరామర్శ చేసారు రైతుల్ని, వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే ఆయన్ని ఇది చేసారు. సో పబ్లిక్లోకి వచ్చి నేను ఒకనున్నా నా ఖచ్చితంగా అంటే ఈ పలకరింపులన్నీ ఎలక్షన్ల ముందు వస్తే ఓటు రూపంలో అతనికి ఏమన్నా ఒక మేలు జరుగుతుంది, పబ్లిక్లో ఏదైతే అధికార పార్టీ మీద కొంచెం బ్లేమ్ చేస్తే ప్లస్ పాయింట్ అవుతుంది అన్న ఆలోచనతో ఏదైతే ఆయన ఎలక్షన్లకు ఒక 15 రోజులు ముంగటొచ్చి ఈ హంగామంతా ఏదైతే చేసిండో ఏది కూడా పనిచేయలే, అన్నీ బొక్కబోర్లా పడ్డాయి. అన్ని ఎమ్మెల్సీలు టీడీపీకే పోయినాయి. టీడీపీ ఏదైతే ప్లాన్ ప్రకారం టార్గెట్ ప్రకారం ఏదైతే అనుకుందో దాని ప్రకారం కూటమి ప్రభుత్వం ఏదైతే అనుకుందో అక్కడ బీజేపీ అభ్యర్థి కావచ్చు, కూటమి అభ్యర్థి కావచ్చు, టీడీపీ అభ్యర్థి కావచ్చు, లేకపోతే జనసేన బీజేపీ టీడీపీ నిలబెట్టిన కూటమి అభ్యర్థి కావచ్చు, అందరూ కూడా వాళ్ళ ప్లాన్ ప్రకారం ఏదైతే ఎమ్మెల్యే ఎన్నికల్లో జరిగిందో అదే యాజ్ it is MLC ఎన్నికలు కూడా జరిగింది ఆంధ్రాలో. సో ఇప్పటికైనా సరే కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ మ్యానిపులేషన్ చేసే రాజకీయాలు ఏంటంటే ఎలక్షన్లు వచ్చినాయంటే చాలు ఏదో ఒక స్క్రిప్ట్ తయారు చేసి స్క్రిప్ట్ ప్రకారం వచ్చి ముంగట నాటకాలు చేసి పబ్లిక్ చివరిలో పువ్వులు పెట్టి ఎట్లనో ఒకలాగా ఓట్లు గుంజుదామంటే అప్పటి దినాలు కాదు ఇవి. అప్పటి దినాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నమ్మారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్క్రీన్ ప్లే చేసినా నమ్మారు, ఏ డ్రామా చేసినా నమ్మారు. బట్ ఇప్పుడు అట్లా నమ్మడానికి ఎవరూ లేరు ఆంధ్రాలో. మస్తు హుషారయ్యారు. జగన్మోహన్ రెడ్డి చేసే గీసిన రాజకీయాలు అని చెప్పి వాళ్ళు ఫుల్గా డిసైడ్ అయ్యారు ఆంధ్రాలో. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ఎంత ఒక ఒరిజినల్ స్క్రిప్ట్ చెప్పినా సరే కూడా ఇన్నే పరిస్థితులు లేరు ఇప్పుడు. అదే ఆయన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు ఇంతగానం పబ్లిక్ ఇంత నెగిటివ్గా ఇంత ఎందుకు నమ్మేటట్టు లేరని చెప్పేసి అంటే, ఆయన 2019 ఎలక్షన్లకు ఒక నెల రోజుల ముందు కోడికత్తి ఓడిపించుకోవడం ఎయిర్పోర్ట్లో, ఆయన అది ఏమైందో అని చెప్పేసి వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత ఆ కేసు ఏమైందో కూడా ఎవరికి తెలియదు. వాళ్ళ బాబాయిని చంపి టీడీపీ చంపిండని చెప్పి ఆ టీడీపీ మీద దొబ్బడం, మొన్న ఎలక్షన్లో ఎవడో రాయి కొట్టిందని చెప్పేసి కన్ను మీద ఒక పట్టేసుకుని తిరగడం. సో ఇవన్నీ స్క్రిప్ట్ రాజకీయాలు, సింపతి రాజకీయాలు, ఇసిన డ్రామాలు చేస్తే సినిమాలలో చూసి ఇసిన డ్రామాలు చేస్తే ఓట్లు పడతాయని చెప్పి అనుకుని ఒక ట్రాన్స్లో బతుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికన్నా సరే కూడా తెలిసి ఉండాలి ఎట్లా చేస్తే ఏమవుతుంది, ఎందుకు ఇదంతా ఎజెండా ఏందో చెప్పాలి క్లియర్గా ప్రజలకి. ఇచ్చిన ఎజెండా ప్రకారం పనిచేస్తే ఓట్లు వేస్తారు, లేకపోతే ఇట్లనే పండబెడతారు అంతే. ఇప్పుడు 11 సీట్లకు వచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసారు కదా, సేమ్ యాజ్ it is అదే జరుగుతుంది. నెక్స్ట్ ఎప్పుడైనా అదే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఆయన ఆలోచన విధానం మారకుండా ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని తిట్టిపించుకుంటా, చంద్రబాబు నాయుడు గారిని తిట్టిపెట్టుకుంటా ఒక ఉగ్రవాద సంస్థ నడిపింది ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి. మొన్న పోయిన పోసాని కృష్ణమురళి కావచ్చు, రోజా కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళందరూ ఉగ్రవాదులతో సమానం. వాళ్ళు మాట్లాడే భాష, అవతలను తిట్టే విధానం, రాజకీయాల్లో పరిపాలనపై ఎదిరించే హక్కు, ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలకు ఉంది. అది ఆ హక్కు రాజ్యాంగం ఇచ్చిన హక్కు. జరుగుతున్న అన్యాయాన్ని గురించి మాట్లాడడం రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అంతేగాని వీళ్ళకు ఉన్నతమైన పదవులుండి నోటుకొచ్చినట్టు గలీజ్ గలీజ్ మాటలన్నీ తిట్టుకుంటా, ఎంత నోటికి ఎంత గలీజ్ మాటలు వస్తే అంత గలీజ్ మాటలు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఎందుక వాళ్ళని ఎమ్మెల్యేలు చేసింది? ఈ సెంటు వాళ్ళు ఎమ్మెల్యే కూడా పనికిరారని చెప్పి పబ్లిక్ మొత్తం డిసైడ్ అయిన తర్వాతనే వీళ్ళందరికీ ఇంత ఘోరమైన ఓటమిని, ఇంత ఘోరమైన అవమానాన్ని ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. డిసైడ్ అయిపోయారు వాళ్ళు, అర్థమైపోయింది వీళ్ళు ఉంటే ఇంకా ఆంధ్రగతి ఇంతే, ఆంధ్రప్రదేశ్ ఇట్లనే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఎదగదు, వచ్చేటోడు కూడా ఎవడు వచ్చి పెట్టుబడులు పెట్టడు అని చెప్పి వాళ్ళకంత అర్థమైన తర్వాతనే ఇట్లా ఓట్లు వేసారు. ఎప్పటికైనా సరే కూడా బుద్ధి తెచ్చుకొని ప్రజలకి ఏది అవసరమో దాని గురించి మాట్లాడితే వాళ్ళకి విలువ ఉంటుంది. అంతే, లేకపోతే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏదైతే స్ట్రెంగ్త్ ఉందో ఆ స్ట్రెంత్కి నెక్స్ట్ టైం ఆ 11 సీట్లు కూడా రావు. జై హింద్.